ఈరోజు Nagula Chavithi కదా, Nagula Chavithi శుభాకాంక్షలు. అయితే నాగుల చవితికి ఏమేం కావాలి అనేది నేను అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నా, సిద్ధం చేసుకున్నాను. అవి మీకు చెప్తాను. బియ్యం నానబోసుకోవాలండి ముందుగానే. పొద్దున్న లేస్తూనే మనం బియ్యం నానబోసుకోవాలి. అది కూడా రేషన్ బియ్యం నానబోసుకుంటే తొందరగా నానిపోతుంది. మామూలు బియ్యం నానబోస్తే తొందరగా నానదు, మొరిలా ఉంటుంది. చలివిడి చేసుకోవాలి కాబట్టి బియ్యం నానబెట్టుకోవాలి. అలాగే చిమ్మెలు చేసుకోవాలి కాబట్టి నువ్వు పప్పు కావాలి. నువ్వుల పప్పు అని అడగండి. నువ్వులు అంటే తెల్ల నువ్వులు ఇస్తారు, అది చేదుగా ఉంటుంది. ఇదేమో చేదుగా ఉండదు, పొట్టు తీసిన పప్పు అనమాట, నువ్వు పప్పు ఇది. ఈ బెల్లం కావాలి, ఈ రెండింటికి బెల్లం కావాలి. కొబ్బరి కావాలి, చలివిడిలో కొబ్బరి కావాలి, జల్లించుకోవడానికి జల్లెడ కావాలి, కింద పిండి పడడానికి ఒక పాత్ర కావాలన్నమాట. ఈ రెండు జల్లించుకోవడానికి. అలాగే మిక్సీ జారు కావాలి, మిక్సీ కావాలి. ఇవి ఉంటే కనుక మనకి చలివిడి చిమ్మిలి చేసుకోవడానికి ఈజీ అయిపోతుందండి. అంటే ఖచ్చితంగా కావాలి, ఇలాచీ కూడా కావాలి. కొంతమంది Nagula Chavithi చేస్తారు, కొంతమంది నాగ పంచమి చేస్తారు. మేమైతే Nagula Chavithi చేస్తామండి. సో ఇవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. చలివిడి చేయడం ఉంది, చిమ్మిలి చేయడం కూడా ఉంది. ఎలా చేయాలో నేను సింపుల్గా చెప్పేస్తాను. ఈ శుభ్రంగా బియ్యం కడిగేసుకోండి. కడిగేసుకుని ఒక చిల్లుల బుట్టలో వడేసేసుకోండి. వడపోసుకున్న తర్వాత ఆ తడి బియ్యమే మన అరిసెల పిండికి సేమ్ అరిసెల పిండికి ఎట్లా పట్టించుకుంటామో అట్లాగా మడిగా చేసుకుంటాం కాబట్టి ఇంట్లోనే చేసుకోవాలి. మీకు బయట మిల్లుల్లో చేసినవి మా వరకు పనికిరావు. అది మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. సో ఆ పిండి మాత్రం అరిసెల పిండిలా తడి బియ్యం పిండి అండి. శుభ్రంగా నీళ్లు వడేసేసుకుని కొంచెం కొంచెం బియ్యం వేసుకుని మిక్సీలో తిప్పేసేసుకుని జల్లించుకుని పెట్టుకోవాలన్నమాట. జల్లించుగా వచ్చిన మొరాలు ఉంటాయి కదా, ఆ మొరాలు కొంచెం బియ్యం వేస్తే తొందరగా పిండి నలుగుతుంది. మీకు టిప్ కూడా చెప్పేశాను. అలా పిండి అంతా రెడీ చేసుకుని పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత కొబ్బరి కొట్టేసుకోండి. కొబ్బరి కొట్టేసుకున్న తర్వాత ముక్కలు తీసేసుకుని కొబ్బరి బెల్లం, కొంచెం కొబ్బరి బెల్లము మనం మిక్సీలో వేసేసుకోవాలి. మిక్సీలో వేసేసుకున్న తర్వాత ఇలాచీ కూడా వేసేసుకుని ఈ పిండి ఉంటుంది కదా, ఈ పిండిని ఆ ముద్దలో మనకి బెల్లము కొబ్బరి ముద్దలో కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోండి. ఉండలాగా అయిపోతుంది, చక్కగా దగ్గరగా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత దాంతో మనం కొద్దిగా పైన నెయ్యి వేసేసుకుని ఉండలా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అదే చలివిడి అండి, పచ్చి చలివిడి చాలా చాలా బాగుంటుంది. నాగేంద్రుడికి ఇష్టమైన పచ్చి చలివిడి అనమాట. అన్నీ పచ్చి పచ్చిగానే చేయాలి. కాల్చినవి అదే ఉడకపెట్టినవి అవన్నీ నాగేంద్రుడికి పనికిరాదు, వేడి పనికిరాదు కదా, అందుకని అలా చేయాలన్నమాట. సో ఈ బెల్లం రెండింటికి వాడతాము. చిమ్మిలి ఏముందండి, చిమ్మిలి చాలా అంటే చాలా ఈజీ, డెడ్ ఈజీ అండి. ఈ కొంచెం మీరు ఈ నువ్వుపప్పు తీసుకుని మిక్సీలో వేసేసుకుని బర్రమని ఒక తిప్పు తిప్పేసేయండి, మెత్తగా నలిగిపోతుంది. నలిగిపోయిన తర్వాత మీకు బెల్లం ఎంత కావాలో చూసుకుని ఆ బెల్లం ఆ నలిగిపోయిన నువ్వుపప్పు పౌడర్లో వేసేసుకుని ఒక్కసారి ఇంకొకసారి తిప్పేసేయండి. తిప్పిన తర్వాత కొంచెం ఆయిలీ ఆయిలీగా ముద్దగా అయిపోతుంది. నీళ్ళేం పోయాల్సిన అవసరం లేదు. అది దీంట్లో ఉండే ఆయిల్కే అది మెత్తగా అయిపోతుంది. మీరు ఈ పడంగా వేసుకోకండి, బెల్లాన్ని పొడి పొడిగా చేసుకోవాలన్నమాట. ముక్కలు ముక్కలుగా కొట్టేసేసి పొడి పొడి చేసుకుని అప్పుడు వేసుకోండి, లేదంటే మిక్సీ జార్లు పాడైపోతాయి. కాబట్టి అట్లా చేసుకోండి. చూసారా ఎన్ని టిప్పులు చెప్పేసానో మీకు నేను, కానీ ఫాలో అవ్వట్లేదు. మీరు ఫాలో అవ్వాలి, లైక్ చేయాలి, అందరికీ కూడా షేర్ చేసేసేయండి, సరేనా? ఇలాంటి మంచి మంచివన్నీ కూడా చెప్తూ ఉంటాను, తప్పకుండా షేర్ చేయండి, ఫాలో చేయండి. అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండు మిక్సీ వేసేసుకున్నారు కదా, మిక్సీలో వేసేసుకుని చక్కగా ఉండలు కట్టేసుకోండి. ఇట్లా ఉండ కట్టేసుకుని ఒక పెద్ద బాల్ లాగా మనం చలివిడి ఎలా బాల్ చేసుకున్నామో ఇది కూడా అలాగే బాల్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని, చేసుకున్న తర్వాత మనం పూజ చేసేసుకుని నివేదన చేసేసుకోవడమే. ఇది మాత్రం నలగకుండా వేసారే అనుకోండి, ఒకసారి నలిగిన తర్వాతే బెల్లం వేయండి, లేదంటే రెండు ఒకేసారి వేస్తే పప్పు పప్పులాగా ఉండిపోతుంది అనమాట. ఇది నువ్వు పప్పు నలగదు, అట్లా చేసుకోండి. ఈ చలివిడి మాత్రం పిండి మెత్తగా ఉండాలండి, మెత్తగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం కొబ్బరి ఎక్కువ వేసుకొని చేసుకోండి, బాగుంటుంది. కొంతమంది కొబ్బరి వేసుకోరు, నాగేంద్రుడికి పంటికి నవలడానికి అడ్డుపడుతుందని చెప్పి కొబ్బరి వేసుకోరు, ఇలాచి కూడా వేసుకోరు. కానీ నేనైతే అన్నీ వేస్తానండి, అన్నీ రుచిగా చేసుకోవాలి కాబట్టి వేస్తానన్నమాట. ఇదండి ఫైనల్గా నేను చెప్పేశాను. ఇంకా ఏదైనా చెప్పకపోతే ఒకవేళ అడగండి కామెంట్లో, తప్పకుండా చెప్తాను. ఇవి కూడా మొత్తం నేను చేసేసుకున్న తర్వాత మీకు లాస్ట్లో చూపిస్తాను నేను, ఎందుకంటే మన ఛానల్లో ఉన్నాయి అన్నీ కూడా ఉన్నాయి, చలివిడి చిమ్మిలి అన్నీ చేసుకోవడం చాలా వివరంగా చూపించాను నేను. Varanasi Vantillu ఛానల్లో ఉంది, ఒకసారి అక్కడికి వెళ్ళి చెక్ చేసేసేయండి, లేదంటే లింక్ అయితే ఇస్తాను ఇక్కడ నేను, చూడండి. సరేనా? మరి ఇక నేను ఇవన్నీ చేసేసుకుంటాను, టైం కూడా అయిపోతుంది. చేశాక లాస్ట్లో చూపిస్తాను మీకు. ఇదిగోండి పిండి జల్లించుకోవడం అయిపోయింది, జల్లించి నొక్కి పెట్టేసుకున్నాను. ఇంకా చలివిడి కలపాలి. అలాగే నువ్వులుండలు కూడా చేసేసానండి, నువ్వు పప్పు ఉండలు కూడా చేసేసాను. ఇందులోనే నేను చలివిడి కలుపుకుంటాను అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, పచ్చి నువ్వు పప్పే కదా, మనం వేయించాల్సిన పని లేదు, స్టవ్ వెలిగించక్కర్లేదు, హాయిగా హ్యాపీగా. దీంట్లోనే చలివిడి కడతా. చలివిడి కోసం అని చెప్పి ఇదిగోండి కొబ్బరి, ఇలాచి, బెల్లం వేసి ఇలా పట్టుకోవాలి. ఇంకా మెత్తగా వేసుకోవాలి, ఈ మిక్సీ నలగట్లేదు, చిన్న జారంటల్లో ఉంది. ఇది కూడా కలిపేసి దీన్ని ఏమో పళ్ళెల్లో వేసేసుకోవాలి. వేసుకుని దీనికి సరిపడా పిండి చూసుకుని కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి చలివిడి కూడా కలపడం అయిపోయింది, చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది Nagula Chavithi స్పెషల్ పచ్చి చలివిడి, పచ్చి చిమ్మిలి. కొంచెం చలివిడి చేసినప్పుడు ఈ పిండి మిగిలిందండి, ఇది కొంచెం ఎండలో పెట్టేసుకుంటే మనకి దోశలు బ్రహ్మాండమైన దోశలు వస్తాయన్నమాట. ఇదిగోండి ఫైనల్గా మనం చేసిన చలివిడి, చిమ్మిలి, వడపప్పు అనమాట. నాగేంద్రుడికి ఇదే ఈరోజు నైవేద్యం. అయితే ఇంకొకటి చెప్తాను, మనం బియ్యపిండి జల్లించుకున్నప్పుడు మొత్తం అంతా జల్లించేసుకోకండి, కొంచెం అయితే మొరాలన్నీ ఉంచుకోవాలన్నమాట. నూక మనం నాగేంద్రుడికి మేమైతే గద్ది నాగన్నని పెడతామండి. కొంచెం మట్టి బిడ్డలతోటి 3 మట్టి బిడ్డలు పెట్టి ఆ 3 మట్టి బిడ్డలకి కింద ముగ్గు వేసి పసుపు కుంకాలు అవన్నీ పెట్టి పూజ చేసి ఇది కొంచెం నూక తీసుకుని దీంట్లో ఆవు పాలు పోసుకుని నూకను తీసుకుని మోకనివ్వు అని 3 సార్లు పోస్తాం అనమాట. మనం స్ట్రైట్గా బెండ్ అవ్వకుండా కాళ్ళు నిటారుగా పెట్టుకుని, నడుము నిటారుగా పెట్టుకుని ఇది ఇలా పోస్తాం అనమాట. పోసిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా లోపలికి వెళ్ళి వచ్చేస్తాం. అదే పుట్ట బంగారం అని చెప్పి చెవులకు పెట్టుకుంటాం అనమాట. నూకను తీసుకుని మోకనివ్వంటే నువ్వు నూకను తీసుకుని మాకు సంతానాన్ని ప్రసాదించు, మా పిల్లల్ని చల్లగా చూడు అని చెప్పి అనుకోవడం అనమాట. నాకు తెలిసినది అది, మీకేం తెలిసిందో మీరేమనుకుంటున్నారో నాకు చెప్పండి కామెంట్లో, సరేనా? ఇది ఇలా చేసేసుకుంటాను అనమాట. Nagula Chavithi ఇలా జరుగుతుంది. ఇదంతా అయిపోయింది కదా, పూజ అయితే చేసుకోవాలి. నేనైతే ఈ వడపప్పు ముందు నానబెట్టుకోలేదు, ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. 10 నిమిషాలు అయింది, తొందరగా నానిపోతుందిలేండి. నా పూజ అంతా రెడీ చేసుకుని పూజ అంతా అయ్యేటప్పటికి వడపప్పు నానిపోతుంది అనమాట. ఇదండి, నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, బాయ్. హైప్ కూడా చేయండి. ఉంటాను.